ఆంధ్రజ్యోతి పేపర్ చూడండి. ప్రజలారా, పేద ప్రజలారా, పేద మహిళలారా, మంత్రుల శాఖల్లో భారీ మార్పులు, పలువురి పోర్టుఫోలియోలు మారే అవకాశము. ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో నూతనంగా మంత్రి పదవి చేపట్టిన గడ్డం వివేక్ వెంకటస్వామి, ఆయన కుమారుడు ఎంపీ వంశీకృష్ణ. ఆహా, ఎంతసేపు ఈ కాంగ్రెస్ వాళ్ళు సన్మానాలు, సత్కారాలు, శాల్వాలు కప్పుకోవడము తప్పితే నిన్న ముగ్గురు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. అంటే ఇవేం పట్టవు కాంగ్రెస్ పార్టీకి. అప్పుల బాధ ఏ పార్టీ వచ్చినా రైతులు ఆత్మహత్య చేసుకోవాల్సిందేనా? ఏంది పరిస్థితి మారదా? అందుకే పాట అని ఒక కొత్తగా పార్టీ పెట్టాను. ప్రతి కౌలు రైతుకు, పేద రైతుకు ఏ అప్పులున్నా మా పాటా పార్టీకి ఓటేసి అధికారం ఇస్తే మా పాటా పార్టీ స్వయంగా వెళ్ళి వాళ్ళ చుట్టాలో బంధువులు ఆ ఊరు వాళ్ళ దగ్గర అప్పులు తీసుకుంటే పెద్ద మనుషుల మధ్యలో కూర్చోబెట్టి వడ్డీ తక్కువ చేసి సెటిల్మెంట్ చేసి అప్పు తీర్చే బాధ్యత మా పాటా పార్టీ. కాబట్టి ఈ కాంగ్రెస్ వాళ్ళలాగా మేము షోకులు పోము. చీటికి మాటికి ఢిల్లీ పోవడము, వీళ్ళ సన్మానాలు, సత్కారాలు, ఈ సంకనాకుడు, దీనికే లక్షల కోట్లు ఖర్చు అవుతుంది. ఇదేదో ఆ కౌలు రైతులకు ఆర్గనైజేషన్ లేదు, ప్రాపర్గా ఆర్గనైజేషన్ లేదు, అసలు కమ్యూనికేషన్ లేదు. బాధపడేవాడికి పరిపాలించేవాడికి మధ్యలో ఎవడు లేడు. వాడు ఆటే, వీడు ఇటే, వీడిది ఈ దారి, వాడిది ఆ దారి, వాడు ఏట్లే, వీడి గూట్లే. ఇదా సమాజం? సిగ్గు తల వంచుకొని ఒక కౌలు రైతు కౌలు తీసుకుంటే అప్పులు చేసి అప్పులు తీసే పరిస్థితి లేకపోతే చచ్చిపోవడమేనా? తూ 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 ఊర్లో ఎట్లుంటుంది పరిస్థితి? అప్పన్న గట్టు సావనన్న సావనే పరిస్థితి తీసుకొస్తారు. ఈ కులాలేంటో, ఈ మతాలేంటో, ఈ కట్టుబాట్లు ఏంటో, ఈ ఆచారాలేంటో, ఈ అప్పులేంటో, ఈ వడ్డేంటో, చీ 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 గోస గోసుంది. చదువు రాదు, వేరే ఊరికి పోలేరు, ఉద్యోగం చేయలేరు. అందుకే పాటాపాటి కోటే అధికారం ఇస్తే అందరికీ చదువు చెప్తాం, అందరు బాగుపడాలి. అప్పులు అనేటి మేము స్వయంగా కడతాం. Okay, thank you very much. పేదల పార్టీకి ఓటేయండి. ప్రతి వాళ్ళకు నెలకు ముప్పై వేల జీతం ఇస్తాం. పని ఉన్నా లేకున్నా పని దొరికేంత వరకు నెలకు ముప్పై వేల జీతం ఇస్తాం. ఒకసారి మా కొత్త వాళ్ళకు ఓటేయండి అయ్యా.